వావిలాకులతో కషాయాన్ని తయారు చేసుకొని మనం ఏ విధంగా మన పంటలో ఉన్నటువంటి ఈ తామర పురుగు, పచ్చదోమ, తెల్లదోమ, పెనుబంక, అలాగే చిన్న స్థాయిలో ఉన్నటువంటి లద్దె పురుగులను, శనగపచ్చ పురుగులను ఏ విధంగా నివారించవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక 5 కిలోల వావిలాకులను తీసుకుని దాన్ని రోకలిలో వేసి కచ్చాపచ్చ దంచి తర్వాత మరొక పాత్రలో 10 లీటర్ల నీటిని తీసుకుని అందులో ఈ వావిలాకులను వేసి ఒక అరగంట సేపు ఉడికించినట్లయితే మనకు 5 లీటర్ల vavilaku kashayam తయారవుతుంది. ఆ మధ్య మధ్యలో ఉడికించేటప్పుడు కర్రతో ఖచ్చితంగా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పి తర్వాత వడపోసి చల్లార్చిన తర్వాత ఒక 100 గ్రాముల సర్ఫ్ పౌడర్, డిటర్జెంట్ పౌడర్ అనేది అందులో వేసి బాగా కలిపి చల్లారిన తర్వాత ఎకరానికి 100 లీటర్ల చొప్పున నీటిని తీసుకొని అందులో ఆ పూర్తి వావిలాకు కషాయాన్ని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం అన్ని రకాల రసం పీల్చే పురుగులను నివారించడానికి అవకాశం ఉంటుంది.